హాయ్ అండి, మనం ఇలా త్రెడ్ పైపింగ్ ఇప్పుడు చూడండి. థ్రెడ్ని నేను ఫస్ట్ లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ది అంటే మనకి రైట్ సైడ్ కుట్టుపడేలాగా ఉండే పాదాన్ని పెట్టుకొని థ్రెడ్ అయితే తయారు చేసుకున్నా. చూడండి, త్రెడ్ పైపింగ్ తయారు చేసుకున్న తర్వాత మీరు చూడండి ఇట్లా ఒకసారి ఇలా లాక్కోవాలన్నమాట. ఇలా లాగితే మీకు అది రౌండ్ అనేది మంచిగా తిరుగుతుంది, ఈజీగా ఉంటుంది. మీరు త్రెడ్ పైపింగ్ తయారు చేసుకున్న తర్వాత 1.5 ఇంచు క్లాత్ తీసుకోండి. థ్రెడ్ ఏమో మధ్యలో పెట్టేసి థ్రెడ్ని ఇలా పైపింగ్ లాగా తయారు చేసుకోండి. అయితే ఇది డిజైన్ డిజైన్ ఉంది కదా, నేను ప్లెయిన్ వన్ వైపు ఇదే క్లాత్ ఒకవైపు ప్లెయిన్ ఉంది, ఆ ప్లెయిన్ ఉండేలాగా తీసుకున్నాను అనమాట. మళ్ళీ వేరే క్లాత్ తీసుకోకుండా, ఎందుకంటే ఇది ప్లెయిన్ బ్లౌజ్ కాబట్టి. ఇప్పుడు మనము పైపింగ్ మంచిగా రావాలి అంటే చూడండి, మనము నెక్ వేసేటప్పుడు అయితే ఎంత ఖర్చు పడతామో అంత ఖర్చు మీరు వచ్చేలాగా చూసుకోవాలి. మళ్ళీ తక్కువ పడితే మాత్రం మీకు కొలతలు అటు ఇటు అయితే. ఇంకా ఇక్కడ రౌండ్ అనేది బాగా తిరగాలంటే మీరు ఈ రౌండ్లో ఇలా లైన్ గీసుకోండి. లైన్ గీసుకొని దీనిపైనే కొంచెం కుట్టుకునేటప్పుడు స్లోగా కుట్టుకోవాలన్నమాట. చూడండి ఎక్కడ వస్తుందో ఇది అక్కడ చూసుకొని ఇప్పుడు లెఫ్ట్ సైడ్ కుట్టుబడే పాదం పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు ఎందుకంటే మనకి బ్లౌజు పెట్టి కుట్టు వేసేటప్పుడు మళ్ళీ మనకి ఇటు సైడ్ కుట్టు కావాలి కదా, అందుకే పాదం లెఫ్ట్ సైడ్ కుట్టుబడే పాదం పెట్టుకున్నాను అనమాట. పెట్టుకొని ఇప్పుడు స్టిచ్చింగ్ చేసేసుకోండి. ఇలా రౌండ్లో మాత్రం కరెక్ట్గా రౌండ్ వచ్చేలాగా మీరు గీసుకోండి. గీసుకొని కరెక్ట్ కుట్టుకోండి. లేకుంటే మూలల దగ్గర ఏంటంటే కొస్సకు వచ్చేస్తుంది అనమాట మీరు గీసుకోకుండా కుట్టేస్తే. ఇలా ఈజీగా కుట్టుకోవచ్చు. పైపింగ్ అనేది కరెక్ట్గా రావాలంటే ఈ చిన్న చిన్న టిప్స్ అయితే తప్పకుండా పాటించాలండి. ఓకేనా? ఇప్పుడు చూడండి, ఆ తర్వాత మనం దీన్ని వంచి కుట్టుకుందాం. ఇప్పుడు ఈ రౌండ్లో ఇట్లా థ్రెడ్ కట్ కాకుండా పచ్చికలు పెట్టుకోవాలి. పెట్టుకుంటే మీకు ఇటువైపు తిప్పినప్పుడు నీట్గా టర్న్ అవుతుంది అనమాట క్లాత్ అనేది. ఎక్స్ట్రా ఖర్చు కట్ చేసుకోండి. ఇప్పుడు వంచి ఇక్కడ అంచుకు పడేలాగా కుట్టుకోండి. మీరు కావాలంటే బ్యాక్ సైడు చేతి పని చేసుకోవచ్చు, లేదంటే మీరు ముందే దాన్ని వంచి కుట్టుకోవచ్చు. ఇంకో కుట్టు దీన్ని కొంచెం పక్క నుంచి వేసుకోవచ్చు, ఎలా అయినా వేసుకోవచ్చు.
చూడండి ఎంత నీట్గా వస్తుందో, చూసారా? నీట్గా వస్తుంది. మీకు ఇది ఇంకా సన్నగా కావాలంటే మనం థ్రెడ్ సన్నగా తీసుకోవాలి. ఇంకా
కొత్తగా కుట్టే వాళ్ళైతే కొంచెం క్లాత్ని నెమ్మదిగా సర్దుకుంటూ కుట్టండి, మీకు అప్పుడు నీట్గా వస్తుంది అన్నమాట. బ్యాక్ సైడ్ మనం చేతి పని అయినా చేసుకోవచ్చు, లేదంటే వంచి ఇంకొక స్టిచ్ వేసుకోవాలి. కొంచెం దూరంలో ఇంకొక స్టిచ్ వేసుకోవాలి.
బ్యాక్ సైడ్ ఇటు త్రెడ్ పైపింగ్ చేసాక చూడండి బ్యాక్ సైడ్ మొత్తం ఇలా వంచి ఇది ఫస్ట్ అయినా కుట్టుకోవచ్చు, ఇప్పుడైనా కుట్టుకోవచ్చు, లేకుంటే చేతి పని చేసుకోవచ్చు. చేతి పని అయినా చేసుకోవచ్చు, ఇట్లా డబల్ స్టిచ్ అయినా కొంచెం దూరంలో ఇంకొక స్టిచ్ అయినా వేసుకోవచ్చు అనమాట. మీకు త్రెడ్ పైపింగ్ చాలా నీట్గా వస్తుంది ఇలా వేసుకోవడం వల్ల. ఓకేనా? చూడండి ఎంత నీట్గా ఉందో, చూస్తారా? చూడండి ఎంత నీట్గా ఉందో. సేమ్ కలర్ కాబట్టి మీకు అంత సరిగ్గా కనిపించట్లేదు. చూసిరా ఎంత నీట్గా ఉందో. బ్యాక్ సైడ్ మనకు కావాలంటే చూడండి ఇలా ఇలా వంచి కుట్టుకోవచ్చు, డబల్ స్టిచ్ వేసుకోవచ్చు, లేదంటే చేతి పని చేసుకోవచ్చు, మీ ఇష్టం. ఇలా చేసుకున్నా బాగానే ఉంటుంది. కానీ ఎంత నీట్గా ఉందో చూడండి. సేమ్ కలర్ కాబట్టి అంత కనిపించదు. వేరే కలర్ అయితే ఈ బిస్కెట్ కలర్ వేస్తే చాలా బాగుండేది, కానీ నేను దీన్నే తిప్పి వేసాను. సేమ్ క్లాతే కదా, తిప్పి వేసాను. ఓకేనా? ఇటు సైడ్ ప్లెయిన్ ఉంది కదా, తిప్పి ప్లెయిన్ వేసిన.